ఇదివరకు ఇంట్లోకెంచి కాలు బయట పెట్టిందంటే ఖచ్చితంగా జోబులో పర్సు పెట్టుకునేది. కానీ ఏమంట ఈ పలక ఫోన్లు వచ్చినాయో జనాల దగ్గర పైసలే ఉంచుకుంటలేరు. ఎక్కడికి పోయినా ఫోన్ తీసుడు, స్కాన్ చేసుడు, పైసలు పంపుడు, ఇగో గిదే కదా నడుస్తున్నది. కానీ ఇయాల మాత్రం భలే తక్లీఫ్ అయిందులా జనాలకు. మరి ఆ తక్లీఫ్ ఏందో ఓ నజరేద్దాం పాండ్రి. పల్లె పట్నం అని ఏం తేడా లేదు, చిన్న చాయ్ బండి పెద్ద షాపింగ్ మాల్ అని కూడా ఏం తేడా లేదు. ఇప్పుడు బిజినెస్ చేసే ప్రతి ఒక్కరు యూపీఐ స్కానర్లు పెట్టుకుంటున్నారు. కస్టమర్లకు ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. గందుకే జనాలు బ్యాంకులకు పోయి లైన్లలో నిల్చుండి పైసలు ఇడిపించి మరీ ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. పది రూపాయల చాయ్ బిల్ అయినా పది లక్షల వ్యాపారమైనా పైసలు మొత్తం ఆన్లైన్లోనే పంపుతున్నారు. ఇక అల్కగా పని అయిపోతున్నది కాబట్టి జనాలు సుతం దీనికి బగ్గనే అలవాటు పడ్డారు. కాకుంటే ఈ నడుమ ఈ పేమెంట్ యాప్లు చక్కగా పని చేయకపోవుట్లా జనాలు మస్తు ఇబ్బంది పడుతున్నారు. అకౌంట్లో పైసలున్నా ట్రాన్స్ఫర్ చేయలేక, చేతుల పైసలు లేక అరిగోస పడే పరిస్థితి మోపైతున్నది. ఇక్కడ అక్కడ అని ఏం లేదు, దేశమంతటా కూడా గిదే పరిస్థితి మోపైతున్నది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఏది కూడా పని చేయకపోయే వరకు చాలా మంది అల్లాడుతున్నారు. ఇక కొంతమంది మాత్రం యూపీఐ చెల్లింపులు పనిచేస్తలేవని సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. ఇయాల పొద్దటి సంధి పేమెంట్ యాప్లతోని పేమెంట్ చేద్దామంటే మస్తు తక్లీఫ్ అయింది. మొన్నట్ల కూడా ఇట్లనే అయినప్పుడు సాంకేతిక కారణాలతోని ఇబ్బంది అయిందని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ అధికారులు చెప్పిండ్రు. నెల రోజుల్లోనే మూడు మాటలు యూపీఐ సర్వర్ డౌన్ అయ్యేటాలకు అమ్మో ఈ పేమెంట్ యాప్లను నమ్ముకొని ఎటన్నా పోయి షాపింగ్ చేస్తే నట్టేట మునుగుతాం, కాబట్టి ఈ కాడికేంచి చేతిలో కొన్ని పైసలు కూడా ఉంచుకోవాలని కొందరు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఆన్లైన్లో ఎప్పుడు ఏం తక్లీఫ్ వస్తుందో తెలియదు కాబట్టి జనాలు మీరు కూడా కొంచెం అలర్టుగుండుండ్రి, సరేనా?